Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
బియ్యం ధరలు పెరిగి సామాన్యుడు సతమతమవుతున్న వేళ కేంద్రం నుంచి ఒక గుడ్ న్యూస్ రాబోతోంది. 3 నెలల తర్వాత దేశంలో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలకు ముందు బియ్యం ధరలు భారీగా పెరగడం ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టింది. కేంద్ర ఆహార వినియోగదారుల వ్యవహారాల మంత్రి పీయూష్ గోయల్ జనవరి 15, 2024న బియ్యం పరిశ్రమ ప్రతినిధులతో ఓ ముఖ్యమైన సమావేశాన్ని నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో బియ్యం ధరల్ని తగ్గించాలని ప్రభుత్వం బియ్యం కంపెనీలకు సూచించే అవకాశం ఉంది. అంతకుముందు ఆహార మరియు ప్రజా పంపిణీ శాఖ కార్యదర్శి సంజీవ్ చోప్రా బియ్యం ప్రాసెసింగ్ కంపెనీలతో డిసెంబర్ 18, 2023న సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బియ్యం ధరల్ని వెంటనే తగ్గించాలని బియ్యం పరిశ్రమకు సంబంధించిన సంఘాల్ని ప్రభుత్వం ఆదేశించింది. rice మిల్లర్లకు లాభాపేక్ష లేకుండా ఉండేందుకు ఆ శాఖ కట్టుదిట్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఇంత జరుగుతున్నా బియ్యం ధరలు మాత్రం తగ్గడం లేదు. ఆ తర్వాత పీయూష్ గోయల్ ఇప్పుడు బియ్యం పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులతో సమావేశం నిర్వహించనున్నారు. బియ్యాన్ని విక్రయించేందుకు భారత్ సిద్ధమవుతోంది. ఖరీదైన బియ్యం నుంచి సామాన్యులకు ఉపశమనం కలిగించేందుకు ప్రభుత్వం భారత బ్రాండ్ పేరుతో బియ్యాన్ని విక్రయించేందుకు సిద్ధమవుతోంది. ప్రభుత్వం కిలో బియ్యాన్ని 29కే భారత్కు విక్రయించవచ్చు. ఇప్పటికే OMSS కింద బియ్యాన్ని ప్రాసెసింగ్ పరిశ్రమకు కిలో 29కి విక్రయిస్తోంది. అదే ధరలో భారత్ rice బ్రాండ్ పేరుతో రీటైల్ మార్కెట్లో బియ్యాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. నిజానికి ఆహార ద్రవ్యోల్బణం గణనీయంగా పెరిగిన తర్వాత ప్రభుత్వం ఇప్పటికే భారత్ బ్రాండ్ పేరుతో పప్పులు మరియు పిండిని మార్కెట్ చేస్తోంది. పప్పు దినుసుల ద్రవ్యోల్బణాన్ని భర్తీ చేసేందుకు భారత్ బ్రాండ్ పేరుతో చిల్లర మార్కెట్లో 60 రూపాయల చొప్పున చీక్ పీస్ విక్రయిస్తున్నారు. గోధుమల ధరలు పెరిగితే సామాన్యులకు తక్కువ ధరకు పిండి అందుబాటులో ఉంచేందుకు ప్రభుత్వం కిలో పిండిని 27 రూపాయల 50 పైసలకు విక్రయిస్తోంది. ఇప్పుడు భారత్ బియ్యం విక్రయించడానికి సిద్ధమవుతోంది. ఇటీవల హోం మరియు సహకార మంత్రి అమిత్ షా రైతులకు పప్పుల్ని విక్రయించడానికి ఒక పోర్టల్ని ప్రారంభించిన సందర్భంగా రీటైల్ మార్కెట్లో విక్రయించే అన్ని బ్రాండ్లలో ఫుడ్ స్టఫ్ బ్రాండ్ అతిపెద్ద బ్రాండ్గా పేరు మారిందని చెప్పారు. ఇటీవల హోం మరియు సహకార మంత్రి అమిత్ షా రైతులకు పప్పుల్ని విక్రయించడానికి ఒక పోర్టల్ ప్రారంభించిన సందర్భంగా రీటైల్ మార్కెట్లో విక్రయించే అన్ని బ్రాండ్లలో ఫుడ్ స్టఫ్ బ్రాండ్ అతిపెద్ద బ్రాండ్గా మారిందని చెప్పారు.